టాలెంట్ ఉన్న ప్రతి ఒక్కరికి సినిమా రంగంలోతప్పక అవకాశాలు లభిస్తాయని ప్రముఖ ఆర్టిస్ట్ ఆకవరపు గిరీశ్వర్, ప్రముఖ గాయని వీర వెంకట జగన్మోహన్ తెలిపారు. ఈ సందర్భంగా వారు గుంటూరులో మీడియాతో మాట్లాడారు. సొంత టాలెంట్ తో అరవింద అనే వెబ్ సిరీస్ తీగా బాగా ఆదరణ లభించిందని తెలియజేశారు. సొంత టాలెంట్ తో షార్ట్ ఫిల్మ్లు, వెబ్ సిరీస్లు నిర్మించే ఆలోచన చేయాలని ఈ సందర్భంగా తెలియజేశారు. అదేవిధంగా పిల్లల్లో దాగి ఉన్న కళా నైపుణ్యం వెలికి తీసేందుకు తల్లిదండ్రులు ప్రోత్సహించాలని కోరారు.
అండ్ వెబ్ సిరీస్లో యాక్ట్ చేశాను రీసెంట్గా. నేను ఇప్పుడు ప్రజెంట్ మా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీడియా మిత్రులకి, పాత్రికేయ అందరికీ, వచ్చిన వాళ్ళందరికీ thank you very much నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు, మంచి అవకాశం. నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే ఇక్కడ కార్యక్రమంలో ప్రెస్ మీట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చాలా 2.5-3 ఇయర్స్ నుంచి నేను ఇండస్ట్రీలో చేస్తున్నాను. ఫిలిమ్స్ బ్యాక్గ్రౌండ్ ఆర్టిస్ట్గా చేశాను కొన్ని ఫిలిమ్స్. తర్వాత నేను షార్ట్ ఫిల్మ్స్ చేశాను. ఒక 5 to 6 short ఫిల్మ్స్లో యాక్ట్ చేశాను క్యారెక్టర్స్. అండ్ వెబ్ సిరీస్ కూడా మంచిగా ఈ మధ్య అరవింద వెబ్ సిరీస్ అనేది బాగా పాపులర్ అవుతుంది, అందరు చూస్తున్నారు. మెగా ఫిలిం ఛానల్లో శిరీష డి డైరెక్షన్లో ఆవిడ కూడా ఒక డైరెక్టర్ అండ్ యాక్ట్రెస్. తను క్యారెక్టర్ ఇచ్చింది, మంచి క్యారెక్టర్. నా హోప్ అందరు చూస్తున్నారు అండ్ షేర్ చేస్తున్నారు. సో మీరు కూడా అందరూ మెగా ఛానల్లో యూట్యూబ్ ఛానల్ అనేది లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మంచి మంచి అవకాశాల కోసం చాలామంది హైదరాబాద్లో చాలామంది కష్టాలు పడుతున్నారు. ఒక డైరెక్టర్ అవ్వాలన్నా, ఒక యాక్టర్ అవ్వాలన్నా, ఏదైనా ఒక సినిమాలో రాణించాలన్నా. సో ప్రజెంట్ ఏంటంటే చాలా డబ్బులు బాగా మోసం చేస్తున్నారు బయట ఫేక్ సొసైటీ. సో అలా కాకుండా ఏంటంటే మన ఛానల్స్లో మీ పెద్ద పెద్ద TV9, ఇక్కడ మహాన్యూస్, ప్రతి ప్రైమ్ 9 ఛానల్స్, సిటీ ఛానల్స్లో వీళ్ళందరూ వచ్చారు. సో ఇక్కడ ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు టాలెంట్ ఉన్నా కూడా అవకాశం రావట్లేదు. ఎంతో కష్టపడి కూడా చాలామంది అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు సినిమాల కోసం. సో అలా కాకుండా మంచిగా మనం టీం బిల్డ్ చేసుకొని చిన్న చిన్న ఎదగాలి, చేసుకోవాలి, షార్ట్ ఫిల్మ్స్ మూవీస్లో కనిపించాలి, సీరియల్స్లో అనేది అందరి కళ. సో అది ఎంతవరకు నెరవేరుతుంది అనేది చూస్తుంటే చాలా తక్కువ మంది, ఒక 10% కూడా నెరవేరట్లేదు. సో చాలామంది ఏంటంటే బాగా పాపులర్ అవుతున్నారు ఇన్స్టా రీల్స్ అని, సోషల్ మీడియా, యూట్యూబ్ అని, ఫేస్బుక్ అని. అలా కాకుండా మనం మంచి స్టోరీ రాసుకొని మనం తీసి మంచిగా రేపు మన డైరెక్టర్ గారి, ప్రొడ్యూసర్స్కి, దిల్ రాజు గారికి అయినా, మన పూరి జగన్నాథ్ గారికి, మన త్రివిక్రమ్ గారికి, వీళ్ళకి రాజమౌళి గారికి, వీళ్ళందరికీ మనం చేయాలంటే వాళ్ళకి ఏదో ఉండాలి మనలో. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళాలంటే మనం ఏదో ఒకటి మంచిగా చేసి క్యారెక్టర్స్ కానీ మంచిగా డైరెక్షన్ చేసి వాళ్ళకి చూపిస్తే వాళ్ళకి మనకి సినిమాలో అనేది ఛాన్సెస్ అనేది ఉంటుంది. సో మనం కృషి చేయాలి. అంతకంటే ముందు మనకి టాలెంట్, ఎంకరేజ్మెంట్ ఉండాలి, ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ ఉండాలి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫైనాన్షియల్గా సపోర్ట్ ఉండాలి, ప్లస్ బ్యాక్గ్రౌండ్ ఉండాలి. ఇంకా చాలా మనం అనుకున్నవి చేయాలంటే చాలా కష్టపడాలి. సినిమా ఇండస్ట్రీ అంటే అంత ఈజీ కాదు. కానీ కలాం తల్లి ఎప్పుడు మనకి మనం నమ్ముకుంటే ఇండస్ట్రీ అనేది మనకి దారి చూపిస్తుంది ఏదో రకంగా అనేది నేను గట్టిగా నమ్మకం చెప్తున్నాను. ఇంకోటి మనకి కావాల్సింది ఏంటంటే మెయిన్ ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్క ఫీల్డ్లో ఉంటారు. కెమెరామ్యాన్ ఒకళ్ళు, అసిస్టెంట్గా ఒకళ్ళు, తర్వాత ఏడీగా పనిచేసిన వాళ్ళు ఉన్నారు. సో చాలామంది చాలా రకాలుగా ట్రై చేస్తారు. మన గోల్ ఏంటంటే
బాబు, ఇద్దరు బాబులు నాకు. పెద్ద బాబు
వెబ్ సిరీస్, షార్ట్ ఫిలిమ్స్ అవి చేశాడు, అరవింద అవి. ప్యాషన్ యాక్టింగ్ అంటే.
మా బాబుకి ఇలాంటి ఎంతోమంది పిల్లలకి కళల పట్ల అభిమానం ఉన్న వాళ్ళకి డైరెక్టర్స్, ఇండస్ట్రీ మంచి అవకాశాలు ఇవ్వాలని హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పేరెంట్స్ కూడా చాలా ఎంకరేజ్ చేస్తున్నారు. ఇంకా ఎంకరేజ్ చేసి కళల పట్ల, ప్రాచీన కళల పట్ల ఇంకా అభివృద్ధి రావాలని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పాటలైనా, యాక్టింగ్ అయినా, ఏదైనా కళలు, నాట్యమైనా పిల్లలకి నేర్పించి మంచి వృద్ధిలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.